ప్రముఖ నటి శ్రీలీల కూకట్పల్లిలో సందడి చేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన సిఎంఆర్ షాపింగ్ మాల్ ని శ్రీలీల ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం బంగారు ఆభరణాలు ధరించి అలరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ప్రజల మన్ననలు పొందుతూ సిఎంఆర్ షాపింగ్ మాల్ పదిహేనవ బ్రాంచ్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలకే షాపింగ్ చేసుకునే అవకాశం సిఎంఆర్లో ఉందన్నారు. కొత్త కొత్త డిజైన్లతో బంగారు ఆభరణాలతో పాటు డైమండ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నారు.
చెప్పండి సార్, గట్టిగా చెప్పండి. చెప్పు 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 చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది శ్రీలీల పక్కన కూర్చొని ఇలా ఓపెనింగ్ వచ్చారు?
ఇది నాకు కామన్ అయిపోయింది అలా.
అ- అదే చెప్పండి.
ఇక్కడ పెట్టుకుంటారు కదా. ఓకే.
రెండే క్వశ్చన్లు.
క్వశ్చన్.
ఓకేనా?
ఈయన మా బిల్డింగ్ ఓనర్ గారమ్మా, జైన్లు,
అయిపోయిన తర్వాత.
చాలా మంచి మనసు.
చిన్న ఓకేనా? చిన్న
ఆయనతో పాటు జ్యువెలరీ స్టోర్.
తమ్ముడు
తమ్ముడు ఫోటో తీయమ్మా.
నాణ్యమైన రేటును కూడా ఇవ్వాలని చెప్పి మా ప్రాంత ప్రజల కోసం మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మీరు కూడా ఒక నెల రోజులు సబ్సిడీ, స్పెషల్ డిస్కౌంట్లు కూడా పెట్టి మా ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా, ఎక్స్పోజ్ అయ్యే విధంగా వ్యాపార రంగంలో మీరు కూడా బాగుండాలి, బాగా ఎదగాలి, నాణ్యమైన సరుకుని అందించాలని చెప్పి తెలియజేస్తూ సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, కస్టమర్లకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు.
Thank you sir, thank.